ఒక కుటుంబం మనకు కనబడుతున్నారు. భార్య భర్తల పేర్లు ఏంటంటే అకుల, ప్రిస్కిల్లా. అకుల ప్రిస్కిల్లా గొప్ప కుటుంబము, మాదిరికరమైన కుటుంబము. వారి ప్రొఫెషన్, బై ప్రొఫెషన్ ఏంటి, వారి వృత్తి ఏంటంటే డేరాలు కుట్టేవారు. They were tent makers by profession. డేరాలు కుట్టే వృత్తిలో పనిలో ఉన్న ఈ జంట. వీరిని గురించి ఒక 7 ప్రాముఖ్యమైన అంశాలు త్వర త్వరగా చెప్తాను. మీకు సమయం ఉంటే, మీకు అవకాశం ఉంటే రాసుకోండి, లేదంటే కనీసం హృదయం అనే పలకల మీద అయినా రాసుకోండి. ఈసారి మళ్ళీ వస్తానో లేదో తెలియదు మీ మధ్యలోకి, బట్ వస్తే మళ్ళీ అడుగుతాను ఏం చెప్పానా అని. ఇప్పుడు అడిగాను కదా లాస్ట్ టైం 6 సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు ఏ మెసేజ్ చెప్పానని. నెక్స్ట్ టైం వస్తే నేను ఒకవేళ దేవుని చిత్తమై మళ్ళీ అడుగుతా, కాబట్టి జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోండి. అకుల ప్రిస్కిల్లా జీవితం నుండి ఒక మరి 7 ప్రాముఖ్యమైన అంశాలు. మొట్టమొదటిగా ఏంటంటే ఈ జంటను గురించి దేవుని వాక్యంలో ప్రస్తావించబడిన దాదాపు ప్రతి చోట వీరిద్దరి పేర్లు కలిపే వ్రాయబడతాయి. అకుల ప్రిస్కిల్లా, ప్రిస్కిల్లా అకుల, ఒకరి పేరు ముందు ఒకరి పేరు తర్వాత, ఏదేమైనప్పటికీ ఇద్దరు పేర్లు కలిపే కనబడతాయి. అంటే ఏంటంటే వారు ఏక మనస్సును కలిగి ఉన్నారు, ఏక మనస్సుతో కలిసి పనిచేశారు. They had oneness in serving the Lord. దేవుని సేవించుటలో ఏక మనస్సును కలిగి. పెళ్ళైన కొత్తలో కొంతమందికి ఏక మనసు ఉంటుంది, కానీ పెళ్ళ అయిన కొన్ని సంవత్సరాలకి భార్య అటు ఉంటే భర్త అటు ఉంటాడు. మీ భార్య గారు ఎక్కడండి? ఏమోనండి నాకేం తెలుసు, వెళ్ళి చూసుకోండి. ఒకరి గురించి ఒకరికి అసలు పట్టింపే ఉండదు, ఒకరంటే ఒకరికి అస్సలు పడదు. అవునా కాదండి? ఒకటే రూఫ్ కింద ఉంటారు కానీ మాటలు సరిగ్గా ఉండవు అస్సలు. మూడో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అవుతుందని, స్టార్ట్ అవ్వచ్చు అని చెప్తున్నారు, కానీ కొన్ని ఇళ్లల్లో ఎట్లా ఉంటుందంటే కొంచెం ఇంకేదన్నా అలా అయితే ప్రపంచ యుద్ధం అక్కడి నుండి స్టార్ట్ అయిపోయేలా ఉంటుంది పరిస్థితి. అస్సలు పడదు, ఏక మనస్సు ఉండదు. భర్త రైట్ అంటే భార్య లెఫ్ట్ అంటది, భర్త నార్త్ అంటే భార్య అంటది సౌత్. మీరు అన్నారు కాబట్టి అది మాత్రం చేయను, ఇంకేమన్నా చేస్తాను. మీరు చెప్పింది మంచిదైనా చెడ్డది నాకు అనవసరం, భర్త మాట మాత్రం వినను అని కొంతమంది భర్తతో మరి ఏకీభవించలేని, ఏక మనసు లేని కుటుంబాలు చాలా కనబడతా ఉన్నాయి. అలాంటి కుటుంబాల్లో దీవెన ఉండదండి. ఐక్యత లేని కుటుంబాలలో ఆశీర్వాదము ఉండదు. ఐక్యత ఎక్కడ ఉంటుందో అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది. సమాధానం ఎక్కడ ఉంటుందో అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది. సమాధానం, ఐక్యత ఎక్కడ ఉంటుందో అక్కడ దీవెన ఉంటుంది. నమ్మిన వారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. వీరిద్దరు కూడా ఏక మనస్సు కలిగిన జంటగా కనబడతా ఉన్నారు. ఇంకో మాట కూడా చెప్తాను, నీవు నీ భర్త ఏక మనస్సుతో ప్రభువులో సాగితే you, your spouse and God, you make a great team. నువ్వు నీ భర్త ప్రభువు కలిస్తే ప్రపంచాన్నంతా జయించేయచ్చు. అర్థమవుతుందా? అందుకని అపవాదికి తెలుసు మీరిద్దరు ఏక మనసు కలిగి ఉంటే నీ కుటుంబం దీవెన పొందుతుందని, నీ కుటుంబం ద్వారా అనేక మంది దీవెన పొందుతారని. అందుకనే అపవాది ఏక మనసు రానివ్వడు, ఎప్పుడు కలహాలు పెట్టాలని చూస్తూ ఉంటాడు.
మా వివాహం అయ్యి ఇప్పటికీ ఈ అక్టోబర్కి 12 సంవత్సరాలు అవుతాయి. దేవుని మహాకృపను బట్టి చెప్తున్నాను, దైవజనులు నేను గొడవ పడి ఒక్కరోజు కూడా మాట్లాడుకోని రోజు అంటూ ఒక్కటి కూడా లేదండి. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అబ్బో అని వింతగా చూస్తున్నారు కొంతమంది. మాకు కొన్ని కొన్ని వారాలు వారాలు ఉంటాయండి. నేను అలిగానంటే మా ఆయన్ని మామూలుగా సతాయించనండి, వంట చేయనండి, పలకనండి, ఉలకనండి కదండి. కొంతమందికి అసమాధానం వచ్చిందంటే అమ్మగారి ఇంటికి వెళ్ళిపోతారు, సర్దుకోనండి కదండి. భర్తతో మాట్లాడ వండి పెట్టరు, అదొక టార్చర్ అనమాట. ఏంటది కదా, సైలెంట్ టార్చర్ ఇస్తుంటారు కొంతమంది. కొంతమంది మాటలతో. మా కుటుంబ జీవితంలో దేవుని మహిమార్థమై చెప్తున్నాను, ఇద్దరము కలిసి దేవుని సేవలో కొనసాగుతున్నప్పుడు సేవను దేవుడు ఎంతో ఆశీర్వదించి అభివృద్ధి పరిచి విస్తృతపరిచాడు. కారణం ఏంటంటే భార్య భర్త ప్రభువు కలిస్తే గొప్ప టీము. ప్రభు కొరకు నువ్వు ప్రపంచాన్ని జయించవచ్చు. అకుల ప్రిస్కిల్లాలో మనకు కనబడే మొట్టమొదటి లక్షణం ఏంటంటే వారి మధ్యలో ఉన్న ఏక మనసు. రెండవదిగా మనం చూసినట్లయితే రోమాపత్రిక 16వ అధ్యాయము 3వ వచనంలో అపోస్తలుడైన పౌలు తనకు సేవలో సహకరించిన దేవుని బిడ్డలందరి పేర్లు చెప్తూ 3వ వచనం, క్రీస్తు యేసునందు నా జత పని వారైన ప్రిస్కిల్లకు అకులకు నా వందనములు. గొప్ప దైవజనుడు, గొప్ప దేవుని సేవకుడు అపోస్తలుడైన పౌలు, దేవుని చేతిలో బహుబలంగా వాడబడిన దైవజనుడు. ఈ దైవజనునితో చేతులు కలిపి పనిచేశారంట, జత పనివారు అయిపోయారంట. సేవకుడు ఎంత గొప్ప అభిషేకాన్ని కలిగిన దేవుని సేవకుడైనా ఆయనతో కలిసి పనిచేసే జత పనివారు కావాలండి. మనం చూసినట్లయితే ఇశ్రాయేలు యొక్క చరిత్రలో ఇశ్రాయేలీలకు అమాలేకీలకు యుద్ధం జరుగుతున్నప్పుడు మోషే చేతులు ఎత్తినంతసేపు ఇశ్రాయేలీలు జయం పొందారు. చేతులు దించేగానే ఇశ్రాయేలు ఓడిపోయారు. అప్పుడు ఒక ప్రక్క అహరోను, మరొక ప్రక్క హూరు వెళ్ళి మోషే యొక్క చేతులు ఎత్తి పట్టారండి. యుద్ధమంతా అయిపోయి ఇశ్రాయేలీలు పరిపూర్ణమైన జయము పొందే వరకు వారు జత పనివారుగా నిలబడి మోషే యొక్క చేతులు పైకి. దైవజనుడైన అపోస్తలుడైన పౌలు గొప్ప సేవ చేశాడు. కానీ ఆ సేవలో సహకారులు కావాలి కదా. సేవకుడు ఒక్కడే చేయగలడా? సేవకునికి సహకరించేవారు, పరిచర్య చేసేవారు, పరిచర్యలో జత పనివారుగా ఆ భారాన్ని పంచుకొని ముందుకు వెళ్ళేవారు కావాలి. అట్టి జత పనివారుగా ఎవరున్నారంటే అకుల ప్రిస్కిల్లా ఉన్నారు. ప్రేమైన దేవుని బిడ్డ, ప్రేమైన సహోదరి, నీవు ఏ సంఘానికి వెళ్తున్నావో ఆ సంఘంలో నీ దైవజనురాలితో లేదంటే నీ స్త్రీల కమిటీతో కలిసి నువ్వు కూడా దేవుని పనిలో జత పనివారిగా ముందుకు సాగాలని ఇష్టపడుతున్నావా? సేవకు సహకరించే వ్యక్తిగా నువ్వు ఉన్నావా? ఒకవేళ అలా నువ్వు ఉంటే you are truly blessed. ఒకవేళ నువ్వు లేకపోతే ఇప్పటి నుండైనా ప్రయాసపడు, ఇప్పటి నుంచైనా ప్రయత్నం చేయి. Try to Be a co-worker. దేవుని పనిలో దైవ సేవకునితో, సేవకురాలితో పరిచర్యలో జత పనివారుగా ఉండి ముందుకు వెళ్ళడం గొప్ప దేవుని ఆశీర్వాదం. మూడవదిగా మనం చూసినట్లయితే అపొస్తలుడైన పౌలు వీరి గురించి ఇస్తున్న సాక్ష్యము రోమాపత్రిక 16వ అధ్యాయంలో 4వ వచనం, వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను. వీరికి గొప్ప తెగింపు ఉంది. ఏంటా తెగింపు అంటే, దైవజనుని కొరకు మేము ప్రాణాలన్నా పెట్టేస్తాం, ఏమన్నా చేస్తాం. ప్రాణాలన్నా పెట్టడం అంటే ఏంటండి? ఏమైనా we will do anything for the man of God. ఈయన దేవుని పని చేస్తున్న దైవ సేవకుడు, ఈయన కోసం మా ప్రాణాలన్నా. దేవుని సేవ అంటే ఎంత ఆశ చూడండి, దేవుని సేవకుడు అంటే ఎంత ప్రేమ. ఒక్కసారి ఈ రోజుల్లో దేవుని సేవకులు అంటే చాలా లైట్ అయిపోయారండి. దేవుని సేవకులు అంటే వారి మీద రకరకాలుగా మాట్లాడేవాళ్ళు. ఆదివారం మందిరానికి వస్తారు, వాక్యం వినరు. సేవకులు వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా బట్టలు వేసుకున్నారు, వాళ్ళు ఎలా నిలబడ్డారు, ఏం చెప్పారు, ఇంటికి వెళ్ళగానే మార్కులు వేస్తూ ఉంటారు. ఇవాళ ప్రసంగానికి 100కి 80 మార్కులు. నిన్ను ఎవరైనా ఇన్విజిలేటర్గా పెట్టారా, ఎగ్జామినర్గా పెట్టారా ప్రసంగానికి? నువ్వు మార్కులు వేస్తే నీకు ఉపయోగం ఉండదు, నేర్చుకొని బాగుపడితే ఉపయోగం. సేవకుల మీద విమర్శలు వేయడం ఈ రోజుల్లో ట్రెండ్ అయిపోయిందండి, ఫ్యాషన్ అయిపోయింది. వాళ్ళిట్లా, వీళ్ళట్లా, వీళ్ళట్లా. నిన్నెవరు పెట్టారు తీర్పరిగా? వీరు అకుల ప్రిస్కిల్లా దేవుని సేవకుని కొరకు తమ ప్రాణాన్ని పెట్టడానికి కూడా they risk their life for the man of God. నాలుగోదిగా మనం చూసినట్లయితే 16వ అధ్యాయం ఇదే 4వ వచనంలో రెండో భాగంలో చూసినట్లయితే, వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిరి, మరియు వారి ఇంట ఉన్న సంఘమునకు, వారి ఇంట్లో సంఘం ఉందంట. మన ఇంట్లో సంఘం ఉందనుకోండి, ఇది ఫస్ట్ సెంచరీలో మొదటి శతాబ్దపు పరిస్థితి. అప్పుడు సంఘాలంటే ఇలాంటి దేవాలయాలు, కట్టడాలు లేవండి. అప్పుడున్న సంఘాలన్నీ గృహాలలో గ్యాదర్ అయ్యే సంఘాలు. They were gathering in homes, houses, home churches అంటారు. గృహాలలో ఆరాధించుకునేవారు. ఇప్పుడు ఒకరు వారి గృహాన్ని ఆరాధన కొరకు ఇవ్వాలంటే చిన్న విషయం కాదు. ఎందుకంటే ఆరాధనకు అందరూ వస్తారంటే సోఫాలు, మంచాలు అన్నీ ఏం చేయాలండి? జరిపేసి వాళ్ళ కోసం అన్ని ఏర్పాట్లు చేసి, అందరు వచ్చారంటే మట్టి, ఇసుకు అన్నీ పట్టుకొని వస్తారు చెప్పులతో. మళ్ళీ వాళ్ళందరూ వెళ్ళిపోయాక ఏం చేయాలండి? క్లీనింగ్. మళ్ళీ వచ్చిన వారికి ఈ రోజులాగా, మరి ఈరోజు ఫుల్ డే రిట్రీటా, అందరికీ భోజన ఏర్పాట్లు ఉన్నాయో లేదో నాకు తెలియదు. ఉన్నాయండి? ఉన్నాయి. ఓకే. సో ఇంటిలో సంఘం అంటే దూరం నుండి వచ్చిన వాళ్ళందరికీ ఏం చేయాలండి? మళ్ళీ భోజన వసతి. సో ఇంట్లో సంఘాన్ని కలిగి ఉండడం అంటే it was not easy, చిన్న విషయం కాదు అది.